క్యాబేజ్తో ఎంతో రుచిగా ఉండే రోటి పచ్చడిను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పచ్చడి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా దేనిలోకైనా బాగుంటుందండి. Welcome to my channel vantalammi. నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా cabbage ఒక ముక్క తీసుకుంటున్నాను. ఇది క్యాబేజ్లో నుండి ఒక పావు ముక్క అండి. దీనిలో ఈ కింద వైపు ఉండే పార్ట్ మొత్తం నేను కట్ చేసేస్తున్నాను. తర్వాత దీన్ని సన్నగా తరిగి కడిగి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒకటిన్నర స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీనిలో ఒక ఇరవై వరకు తీసుకున్నానండి పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలను వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. తర్వాత ఒక రెండు వంకాయలు కూడా ఇలా చిన్న ముక్కలుగా కోసుకుని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత నాలుగు టొమాటోలు తీసుకుని వీటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా రెండించులు చింతపండు కూడా వేసుకుని మొత్తం మగ్గేలాగా కుక్ చేసుకోవాలి. టొమాటో అనేది మనకు మెత్తగా కుక్ అయిన తర్వాత నేను ఒక అర స్పూన్ వరకు కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తున్నానండి. మీకు ఇది అవైలబుల్గా లేకపోతే పచ్చిమిరపకాయలతో పాటే ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసేసి ఇలా వేయించుకోండి. దీనివలన పచ్చడికి మంచి కలర్తో పాటు టేస్ట్ కూడా వస్తుందండి. ఇలా మనకు టొమాటో మెత్తగా మగ్గిన తర్వాత వీటిలన్నింటినీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో ఒక ముప్పావు స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్న ఈ cabbage ముక్కలను వేసుకుని వేయించుకోవాలి. ఈ cabbage ముక్కల్లో నుండి పచ్చివాసన అనేది పూర్తిగా పోవాలండి. దీనికి ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలైతే టైం పడుతుంది. నిదానంగా వీటిని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయ టొమాటోలు ఉంది కదా, దీన్ని రోట్లో వేసేసుకుని మెత్తగా నూరుకోవాలి. ఇలా మెత్తగా నూరుకున్న ఈ పచ్చడిను ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఇదే రోట్లో ఒక రెండు స్పూన్లు గళ్ళుప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ రుచికి తగినట్లుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలను వేసుకుని మెత్తగా దంచుకోవాలి. ఇవన్నీ మెత్తగా నలిగిన తర్వాత వేయించుకున్న cabbage ముక్కలను కూడా వేసి వీటిని కూడా నూరుకోవాలండి. ఇవి వచ్చేసి మనకు మెత్తగా నూరుకోవాల్సిన అవసరం అయితే లేదు, కానీ కాస్త కచ్చాబచ్చగా నలిగితే సరిపోతుంది.
వీటిని కూడా నూరుకున్న తర్వాత ముందుగానే మనం పక్కన పెట్టుకున్న పచ్చడిని కూడా దీనిలో వేసుకుని మొత్తం కలిసేలాగా నిదానంగా నూరుకోవాలి. అయితే మీరు కనుక మిక్సీలో చేసుకుంటున్నట్లయితే వీటిలన్నింటినీ కలిపి ఒకేసారి వేసుకుని మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని తాలింపు కోసం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని దీనిలో జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకుని రెండు ఎండుమిరపకాయలు ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ పొడి కూడా వేసుకుని ఇది తాలింపు వేగిన తర్వాత ఒక రెండు మూడు కరివేపాకు రెబ్బలను కూడా వేసుకోవాలి. పచ్చడిని కూడా వేసుకుని ఇలా తాలింపు పెట్టేసుకోవాలి. ఇది చాలా రుచిగా ఉంటుందండి ఈ పచ్చడి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you for watching.